M news కి స్వాగతం. రామచంద్రపురం నియోజకవర్గం వెల్ల గ్రామంలో మాజీ సర్పంచ్ వట్టికూటి యేసుబాబు తన అనుచరులతో కలిసి కూటమి MLA అభ్యర్థి వాసంశెట్టి సుభాష్, జనసేన ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్, పప్పుల శ్రీనుబాబు సమక్షంలో జనసేన పార్టీలో చేరారు. మాజీ సర్పంచ్ యేసుబాబు జనసేన పార్టీలోకి చేరికతో వెల్ల గ్రామంలో పార్టీకి మరింత బలం చేకూరిందని చంద్రశేఖర్ అన్నారు. మే నెల 13న జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ అధికారం చేపట్టడం ఖాయమని పప్పుల శ్రీనుబాబు అన్నారు. జనసేన అధినేత కళ్యాణ్ సిద్ధాంతాలకు మెచ్చి తాను ఆ పార్టీలోకి చేరినట్లు మాజీ సర్పంచ్ యేసుబాబు మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు చిక్కల స్వామి, కాపు మంచం ఈశ్వరరావు, కె రాముడు, బాబీ, దూడల నాగభూషణం, కొమరిన వీరాజు, అధిక సంఖ్యలో జనసేన, తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
రామచంద్రపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్. మీ అందరికీ తెలుసు, రామచంద్రపురం నియోజకవర్గం జనసేనకి ఒక బలమైన వర్గం అంతా కూడా జనసేన పార్టీ అంతా కూడా ఈరోజు వాసంశెట్టి సుభాష్ గారికి టీడీపీలోంచి సీటు తెచ్చుకోవడం వల్ల ఆయన వెంటుండి మేమందరం కూడా కలిపి గెలుపు దిశగా మేమందరం కూడా ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు సుభాష్ గారు మేము అందరం కలిపి వట్టికూటి యేసుబాబు గారు మీ అందరికీ తెలుసున్న వ్యక్తి. గతంలో వైసీపీ పార్టీ అంటేనే పెట్టినాటి నుంచి కూడా వైసీపీ పార్టీకి సేవ జరిగింది. ఈ వచ్చిన తర్వాత ఆయన సిద్ధాంతాలు, ఆయన నియమావళి అంతా, ఆయనకి భవిష్యత్ అంతా కూడా జనసేన పార్టీకి, టీడీపీ పార్టీకి, ఈ రెండు పార్టీలకే ఉంటుందని చెప్పి పూర్తిగా నమ్మి మా పార్టీ రావడం అనేది నిజంగా మాకు చాలా ఆనందకరమైన విషయం. ఆయన రావడం కాకుండా సుమారు 100 మందిని ఈరోజు ఆయన సమక్షంలో జాయిన్ చేయడం జరిగింది. సుమారు 7,000 ఓట్లున్న ఈ నియోజకవర్గంలో వెల్ల గ్రామంలో మగ పోలేట్లు 700 సుమారు పోలవుతుంటాయి. ఆ పోలయ్యే ఓట్లు పై 700 పోతే 5,000 ఓట్లు మాకు వచ్చే విధంగా కేటర్ అంతా కూడా వెల్ల గ్రామంలోని కేటర్ అంతా కూడా రామచంద్రపురంలోని అత్యధిక ఓట్లు ఉన్న వెల్ల గ్రామాన్ని మేము కైవసం చేసుకోవడం జరిగింది. టీడీపీ పార్టీ వారు కానీ, దీనికి జనసేన కానీ ఈ ఊరికి ఈ సేవలకు మేము నిజంగా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా వట్టిబాబు గారికి మేము ఆయన్ని స్వాగతించడమే కాకుండా బాధ్యత ఈ ఊరిని మిగిలిన ఆ తక్కువ వచ్చే 700 600 ఓట్లు కూడా వన్ సైడ్గా తీసుకొచ్చే బాధ్యతని ఇక్కడ ఉన్న మా ఎంపీటీసీ అయిన మన స్వామినాయుడు గారికి, అదేవిధంగా సూర్య గారికి, ఇక్కడున్న నాయకులు మొత్తం మన రమణ గారికి, మొత్తం అందరికీ కూడా బాధ్యత చెప్పి ఈ ఊరంతా కూడా వన్ సైడ్గా వచ్చే విధంగా ప్రయత్నం చేయాలని, ఓటు కూడా ఉండేలా చేయాలని చెప్పి అలా కోరుకుంటున్నాను.
చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మా సీన్ గారు సేవలో మేము జాయిన్ అయ్యాం. అలాగే మన సుభాష్ గారు మీస్ గారే. అయితే నేను 2008లో సర్పంచ్ ఎన్నికయ్యాను. ఫుల్ పార్టీ ఫీలింగ్ టైంలో కాంగ్రెస్ పార్టీ తరఫున నేను సర్పంచ్గా గెలిచాను. తర్వాత మళ్ళా ఎంపీటీసీ సర్పంచ్ పోటీ చేశాను. మా కాపు సోదరులకి కూడా నేను అయితే ఎప్పుడైతే దూరం అయ్యానో అప్పుడు మాకు కొంచెం చేశాను. దాన్ని మాకు కాపు సోదరులందరితో కలిసి ఉండాలని ఈరోజు జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కూటమితో కలిసి చేయాలని ఆ సిద్ధాంతాలన్నీ మాకు బాగుంటాయి. తర్వాత మాకు కూడా అందులో కొన్ని కొన్ని జరిగినాయి, కష్టాలు జరిగినాయి, కొన్ని అవమానాలు జరిగినాయి. దానివల్ల నేను ఈ పార్టీలో రావడం జరిగింది.
జై జనసేన, జై జనసేన, జనసేన.
పుట్టుగూడు యేసుటువంటి ఆయన ఇటు దేశం అటు బీజే ఇటు జనసేన ఉమ్మడి అభ్యర్థి పోటీ మన వాసంశెట్టి సుభాష్ గారు పోటీ చేస్తున్నారు కాబట్టి ఆయనకు మద్దతు ఇవ్వాలి. ఉడతా కాబట్టి నేను కూడా వెల్లగో గ్రామం అంటే ఈ రామచంద్రపురం నియోజకవర్గంలోనే కాపు సామాజిక వర్గంలో కంచుకోట అయినటువంటి గ్రామం కాబట్టి ఈ గ్రామంలో 1994లో ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు కూడా ఈ గ్రామం గురించి తెలిసిన 30 సంవత్సరాల నుంచి ఈ గ్రామం అయితే అందరికీ ఏ గ్రామం ఇప్పుడు రామచంద్రపురం నియోజకవర్గంలో కూడా తర్వాత ఎవరో తెలుగుదేశం జనసేన పార్టీ పెట్టించి కూడా 2009 చిరంజీవి గారి కానీ తర్వాత వారు సోదరుడు గారు రజం పార్టీ పెట్టి ప్రజారాజ్యం పెట్టిన కనుక ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ జన ఎంపీటీసీ గారు కూడా చెప్పారు. ఇక్కడ ఉన్నటువంటి ఎంసీ సర్పంచ్ నుంచి చేసినప్పుడు పార్టీ నుంచి మంచి మెజార్టీ దేశబాబు ఇప్పుడున్న ఎంపీటీసీ అవ్వచ్చు, ఎవరైనా కూడా అందరూ స్వాతంత్రం ముందుకెళ్తూ గ్రామాన్ని ఎంతో కావాలంది. నేను వెనకైనా చెప్పి ఈ రోజుకైనా సరే మనిషికి తగ్గి రావాలి, అభివృద్ధిలోకి వెళ్ళాలని చెప్పేసి మంచి నిర్ణయం తీసుకో ఒట్టుగూడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.